నమస్తే అన్న, మీ దేవురు?
తెనాలి.
తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారు గెలవడానికి కారణాలు ఏ ఉండొచ్చు?
మనోడు కొంచెం మంచి పని చేయకపోవచ్చు, జనం కొంచెం వ్యతిరేకత. నెక్స్ట్ వచ్చేటప్పటికి కొంచెం గొడవలు అట్లాంటి చిన్న చిన్న కారణాలు ఉంటాయి కదా, కొంచెం పట్టించుకోకపోవడం, ఎలక్షన్ క్యాంపెయిన్లో సరిగ్గా చేయకపోవడం అట్లా ఉన్నాయి.
నేను అంటుంది నాదెండ్ల మనోహర్ గారు గెలవడానికి కారణాలు.
అతను అంతకుముందు అతను శివకుమార్ గారు ఎలక్షన్ క్యాంపెయిన్ సరిగ్గా చేయకపోవచ్చు, గొడవలు కొంచెం స్వార్థం కోసం కొంచెం పని చేయొచ్చు, ల్యాండ్ మాఫియా అని ఇసుక అని అట్లా.
శివకుమార్ గారా? ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు గెలిచారు కదా, దానికి ప్రధానమైన కారణాలు ఏమి ఉండొచ్చు?
పవన్ కళ్యాణ్.
ఆ?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే నాదెండ్ల మనోహర్ గెలుస్తారంటారా, ఓడిపోతారంటారా?
టీడీపీ గెలుస్తుంది.
ఓన్లీ పవన్ కళ్యాణ్ మోహన్ చూసే నాదెండ్ల మనోహర్ ఓట్లు వేశారంటారు. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గెలిచారు కదా, తెనాలిని ఏ విధంగా అభివృద్ధి చేయగలుగుతారు?
చేస్తున్నారు, కొంచెం ఫాస్ట్గా చేస్తున్నారు. డ్రైనేజ్ అంతా క్లీన్ అయ్యి చేస్తున్నారు. నెల రోజులు బాగానే రెస్పాండ్ అయ్యారు, బాగానే ఉన్నారు నెల రోజుల్లో.
ఇప్పుడు తెనాలి నాదెండ్ల మనోహర్ గెలిచినాక తెనాలి పట్టణంలో ఇంకా మీరు ఏమైనా అభివృద్ధి కోరుకుంటున్నారా?
కొంచెం ట్రాఫిక్ ఇబ్బందిగా ఉండదు, కొంచెం క్లియర్ చేస్తే కొంచెం. నెక్స్ట్ ఈ కాలువలో డ్రైన్స్ బాగా చేస్తున్నారు, పక్కన పల్లెటూరు కాలువలు కూడా క్లియర్ చేస్తున్నారు. 2 days 3 days నుంచి బాగానే చేస్తున్నారు. ప్రజెంట్ అయితే బాగుంది.
గడిచిన ప్రభుత్వంలో శివకుమార్ గారు తెనాలిని ఏ విధంగా అభివృద్ధి చేయలేదంటారా?
చేయలే.
చేయలేదని ప్రజలందరూ నాదెండ్ల మనోహర్ గారికి ఓటేశారంటారా? సరే, నాదెండ్ల మనోహర్ గారు పవన్ కళ్యాణ్కి ఏ విధంగా సహాయపడుతున్నారు?
అయిపోతున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ టైం అంటే చేయడానికి ఇప్పుడు అభివృద్ధి కదా జనం కోరుకునేది. ఏమైనా ఒకటి చేస్తే ఇప్పుడు మంచి పనులు చేసాం అనుకుంటారు, మా మంచిగా అతను ఓటు వేస్తాను అనుకుంటారుగా అట్లా.
నాదెండ్ల మనోహర్ గారు ప్రజెంట్ అయితే మినిస్టర్ గా ఉన్నారు. ప్రజలతో ఆయన కలిసిమెలిసి ఉంటారా లేదంటే మామూలుగా ఉంటారా?
ఉంటున్నారు, రేషన్ షాప్లో తిరుగుతున్నారు కదా, ఉంటున్నారు, ఇబ్బంది లేదు.
మీకేమైనా అవసరం ఉంటే నాదెండ్ల మనోహర్ గారు ప్రజల్లోకి వస్తారా రారా?
వస్తారు.
ఫైనల్ గా మీరు నాదెండ్ల మనోహర్ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
నెంబర్ 1 క్యాండిడేట్ అండి.
సరే.